కనీసం కలలో కూడా ఊహించని ఫలితం, కలలో కూడా ఊహించని పతనం వైసీపీ ముందు ఆవిష్కృతమైంది. ఎందుకంటే ఉత్తరాంధ్రలో ఇంకా తమకు తిరుగులేదనుకున్నారు, రాయలసీమ మనదే అనుకున్నారు, కోస్తాలో ఇక మనల్ని మించినోడు లేడు అనుకున్నారు. కానీ ప్రాంతం ఏదైనా సరే మొత్తం క్లీన్ స్వీప్ చేసి పారేసింది తెలుగుదేశం పార్టీ. ప్రధానంగా వైజాగ్లో విశాఖను రాజధానిగా చేయబోతున్నాం, భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని అద్భుతంగా రూపుదిద్దబోతున్నాం, ఆ ఇక పరిశ్రమలు కోకొల్లలుగా తరలి వచ్చేస్తాయి ఆ విశాఖకు, విశాఖను పరిపాలనా రాజధానిగా ప్రారంభించబోతున్నాం, ఇలా ఎన్నో లెక్కలేసుకున్న ఉత్తరాంధ్రలో ఎలా పరిస్థితి అంటే గుడ్డి కన్నా మెల్లనేం అంటారు చూడండి అలాగే. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో గతంలో గుర్తుంటే మొత్తం ఉన్న ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో ఇరవై ఎనిమిది స్థానాల్ని వైసీపీ కైవసం చేసుకుంది. కానీ అలాగే ఇరవై ఎనిమిది స్థానాలను కైవసం చేసుకున్న వైఎస్ఆర్సీ ఇప్పుడు కేవలం రెండంటే రెండు స్థానాలకు పరిమితమైంది. జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలే కారణమా, లేదంటే ప్రజలు ఆయన ఆలోచనలని, ఆయన విధానాలని మూడు రాజధానుల పేరుతో ఆ పరిపాలనా రాజధానిని విశాఖలో ఏర్పాటు చేయడాన్ని తిరస్కరించారా? ఖచ్చితంగా కారణం అయితే ఆ మూడింట్లో ఏదో ఒకటి ఉంటుంది, కారణం లేకుండా పోదు. కాకపోతే ఏదైనా రికార్డ్ రికార్డే కాబట్టి ఎక్కువ సీట్లు సాధించిన రికార్డే, ఎక్కువ సీట్లు సాధించిన పార్టీ అతి తక్కువ సీట్లతో సాధించి గుడ్డులో మెల్లగా ఉందంటే అది కూడా గుడ్డులో మెల్ల రికార్డే, ఏదైనా రికార్డే. ఎందుకంటే అంత తక్కువ స్థానాలు సాధించడం, కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని జిల్లాలో కంప్లీట్ క్లీన్ స్వీప్ అయిపోవడం కూడా రికార్డే. ఆ రికార్డు కూడా ఇప్పుడు వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి సొంతమైంది. దీనికి కారణాలు ఏంటి అనేది విశ్లేషించుకోవాలి. ఎందుకంటే కనుక కనీసం రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినట్టు కనీసం ఆ జిల్లాకు మూడు వంతున తొమ్మిది సీట్లైనా వైసీపీ గెలుచుకోలేకపోయింది. ఆ ఒక్క రెండు సీట్లు అయితే గెలిచింది. అందులో ఒకటి ఏంటంటే పాడేరు, రెండోది అరకు. ఎందుకంటే ఈ సీట్లు వైసీపీకి రెండు వేల పద్నాలుగు నుంచి కూడా వైసీపీని కాస్తంత ఈ రెండు సీట్లు కాసుకుని వస్తున్నాయి. ఎవరేం చేసినా సరే, ఎంత హ్యాండ్ ఇచ్చినా సరే అరకు పాడేరు మాత్రం వైసీపీకి అండగా నిలబడి పరువు కాపాడాయని చెప్పుకోవాలి. అలాగే అరకు ఎంపీ సీట్ వరుసగా గెలుచుకోవడం ఇది మూడోసారి. అలాగే ఈ మూడు చోట్ల హ్యాట్రిక్ విజయం అయితే వైసీపీకి దక్కింది. అలా సంబరపడాలా, లేదంటే మొత్తానికి ఉత్తరాంధ్ర అంతా ఊడ్చిపెట్టుకుపోయింది అని చెప్పి చింతించాలో అర్థం కాని పరిస్థితి అయితే ఇప్పుడు వైసీపీ ఉంది, వైసీపీ ముందుంది. మరి ఏం చేస్తారో చూసుకోవాలి వాళ్ళే.